Hi, hello, welcome to Screen Masthi. నేను మీ రాణి. ఏపీలో మందుబాబులకు కొత్త ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. ఏపీలో నాన్ బ్రాండెడ్ liquor కు చెక్ పెడుతూ బ్రాండెడ్ liquor ను మళ్లీ అందుబాటులోకి తెచ్చినట్లుగా సమాచారం ఉంది. దేశవ్యాప్తంగా పాపులర్ అయిన కింగ్ ఫిషర్ బీర్లను కంటైనర్లలో తీసుకువచ్చి గోడౌన్లలో నిల్వ చేసినట్లుగా తెలిసింది. కొత్త ప్రభుత్వం కొలువుదీరగానే రాష్ట్ర వ్యాప్తంగా బ్రాండెడ్ మద్యం విక్రయాలు జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే కింగ్ ఫిషర్ బీర్లతో ఏపీకి వచ్చిన కంటైనర్ వీడియోను టీడీపీ సీనియర్ నేత ఆనం వెంకటరమణారెడ్డి ట్వీట్ చేశారు. "It's back all over AP, Kingfisher cheers" అని ఆయన రాసుకొచ్చారు. ఆ వీడియో ప్రెజెంట్ నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఆహా, ఎంత గుడ్‌న్యూస్ చెప్పారండి అంటూ కమెంట్స్ కూడా పెట్టేస్తున్నారు liquor ప్రియులు. మొత్తం మీద chamdrababu ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పినట్లుగానే నాణ్యమైన మద్యం అందుబాటులోకి రాబోతుందనే చర్చ కూడా జరుగుతోంది. మరోవైపు మద్యం పాలసీపై కూడా ఆసక్తికర చర్చ జరుగుతోంది. కొత్త ప్రభుత్వం రాగానే వైసీపీ గవర్నమెంట్ తీసుకొచ్చిన మద్యం పాలసీని రద్దు చేసి కొత్త మద్యం పాలసీని తీసుకొస్తారని ప్రచారం కూడా సాగుతోంది. డిస్టిలరీస్ లైసెన్స్ను క్యాన్సిల్ చేసి కొత్త పాలసీని తీసుకొస్తారని టీడీపీ వర్గాల ద్వారా తెలిసింది. రాష్ట్రంలో ఉన్న 3600 liquor షాపులను టెండర్ విధానం ద్వారా కేటాయింపులు చేయాలని కూడా భావిస్తున్నారు. డిపాజిట్ సొమ్ము తిరిగి చెల్లించిన అవసరం లేకుండా రూరల్ ఏరియాలో ఒక్కో షాపుకి 45,000 రూపాయలు, అర్బన్ ఏరియాలో 55,000 రూపాయలు డిపాజిట్ సొమ్ము తిరిగి చెల్లించిన అవసరం లేకుండా రూరల్ ఏరియాలో ఒక్కో షాప్కి 45,000, అర్బన్ ఏరియాలో 55,000 డిపాజిట్ నిర్ణయించే విధంగా కసరత్తు కూడా జరుగుతుందట. కల్తీ మద్యం లేకుండా తిరిగి పాత బ్రాండ్లను వినియోగించడానికి అందించే విధంగా పాలసీలు మార్పులు చేయబోతున్నారని కూడా తెలుస్తోంది. For more updates, please subscribe to Screen Masthi.